శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, బిడ్డ నీకు పట్టిన దరిద్రం వదలాలంటే వెంటనే నా బంగారు పాదాలను తాకు. ఈ సందేశాన్ని వదులుకున్నావంటే నష్టపోతావు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశాన్ని అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు ఎటువంటి దిక్కుతోచని పరిస్థితిలో ఏం చేయాలో అర్థం కాక నువ్వు ఉన్నావని నేను అర్థం చేసుకుంటున్నాను. ఇక నా వల్ల కాదు బాబా, ఈ పరీక్షల్లో నేను ఓడిపోయాను. నన్ను ఇంకా ఎన్ని పరీక్షలు పెడతావో చెప్పు. అసలు నీకు భరించే ఓపిక గాని తట్టుకునే శక్తి గాని ఈ రెండు కూడా నాలో లేవు బాబా. నాపై కాస్తైనా సరే దయచూపు. ఈ కష్టాల ఊబి నుంచి నాకు ఉపశమనం కల్పించు తండ్రి. నిన్నే నమ్ముకున్న నాకు నువ్వు కూడా ఈ పరిస్థితి అర్థం చేసుకోకపోతే నాకు అసలు ఈ భూమి మీద బ్రతకాలని ఆశే లేదు అని అనుకుంటున్నాను. నన్ను ఇలా ఒంటరిగా వదిలేస్తావా చెప్పు తండ్రి. అందరూ ఉన్న అనాథలాగా జీవిస్తున్నాను. నా మనసులో ఉండే ఎన్నో భయంకరమైన ఆందోళనలు, బాధలు ఎవరికి చెప్పుకోవాలో, ఎవరికి చెప్పుకుంటే నా బాధ తీరుతుందో అర్థం కాక నాలో నేనే ఎంత బాధపడుతున్నానో నాకు తెలుసు బాబా. నాకు తండ్రైనా, గురువైనా, అమ్మైనా, అక్కైనా, చెల్లైనా, స్నేహితులైనా, స్నేహితురాలైనా అన్నీ కూడా నువ్వే కదా బాబా. నాకు నువ్విచ్చే ధైర్యాన్ని ఇస్తూనే ఉన్నావు. కానీ ఈ కాలం అనేది ఉంటుంది చూడు, ఈ కాలం పెట్టే పరీక్షలు నేను అసలు గెలవలేకపోతున్నాను తండ్రి. ఒక నరకాన్నైతే నేను అనుభవిస్తున్నాను. అనుభవిస్తున్నటువంటి శక్తి ఉందని నువ్వు చెప్తూనే ఉన్నావు. కానీ అనుభవించే శక్తి నాలో లేదు తండ్రి. నేను ఈ కష్టాల నుంచి బయటపడి నాకంటూ కొద్ది మంచి రోజుల కోసం ఎదురు చూస్తూ ఉన్నాను.
మరి ఎందుకు baba నాపై జాలి కలగడం లేదు అని బాధపడుతున్నావు కదా బిడ్డా. ఎదురించే శక్తి మీరు చేసే పనులపై ఆధారపడి ఉంటుందమ్మా. మంచి పనులు చేస్తే నీ విధిరాత ఎలా ఉన్నా ఏదో ఒక రోజు అంతా మంచి జరుగుతుంది. ఒకటి గుర్తుంచుకో బిడ్డా, రాత కంటే కర్మఫలం చాలా గొప్పది. నువ్వు మీ బంధంతో ఎంతో సంతోషంగా ఉన్నావో ప్రతి పనిలో కూడా అతను నీ వెంట అండగా తోడుగా నీ బాధ్యతను చాలా గొప్పగా నువ్వు నడవర్చారు. కానీ కొన్ని అవమానాల వల్ల, అనుమానాల వల్ల మీ జీవితాన్ని చేజేతులారా కోల్పోయిన పరిస్థితి నువ్వే తెచ్చుకున్నావు. గుర్తించుకో బిడ్డా, ఎప్పుడు కూడా ఎవరిని పూర్తిగా అర్థం చేసుకోకుండా తెలుసుకోకుండా ఒక మాట అనొద్దు బిడ్డా. ఆ మాట వెనక్కి తీసుకోగలవా చెప్పు? ఎవరినైనా అన్న వెంటనే మనం అనుకుంటూ ఉంటాము, అయ్యో మనం ఈ మాట అనకపోతే బాగుండేది కదా అని. అలా ఆలోచించే కన్నా ముందే అనకపోతే ఎంతో మంచిది. ఎందుకంటే నువ్వు అన్న మాటను నువ్వు తిరిగి వెనక్కి తీసుకోలేదు కదా. అన్నవారికన్నా పడిన వారికే చాలా బాధగా ఉంటుంది. వాళ్ళు ఎప్పటికైనా కూడా వాళ్ళ బాధను మాటలను మర్చిపోలేరు. కాబట్టి మనం ఆచి తూచి మాట్లాడాలని ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను. బిడ్డ, నీలో నాకు కేవలం అమాయకత్వం, అజ్ఞానం మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి. నీ మాటలతో కానీ నీ ప్రవర్తనతో కానీ అసలు ఎప్పుడు కూడా ఒకరిని బాధ పెట్టిందే లేదు. అలా అసలు నువ్వు ప్రవర్తించింది కూడా లేదు. నీవు మంచిగా ఆలోచిస్తావు. నేను నీలా అంతకు ముందులా ఉన్నటువంటి మంచి మనసున్నటువంటి మనిషిని చూడాలి అనుకుంటున్నాను బిడ్డ. మీ బంధాన్ని విడదీసిన వారు ఇప్పుడు మీ బంధాన్ని కలపగలవా బిడ్డ? మీ అంటే అలాంటి చెడు మాటలు వినడం వల్ల ఎంత ప్రమాదం జరిగిందో ఇప్పుడైనా చూసావా? ఆలోచించావు కదా. ఇప్పటికైనా సరే అసలు పరిష్కారం లేని గొడవల నుంచి మీ సంతోషాలు మిమ్మల్ని చూసి మీ మనసు కష్టపెట్టుకోవాలి ఉండేటటువంటి విషయాలు మీరు ఎంత దూరంగా ఉంచగలిగితే అంత మంచిది బిడ్డ. ఇప్పటికైనా సరే నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు. సంతోషంగా అలాగే ముందు వారి మధ్య మాట్లాడాలి అనే స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు ఏదైనా సరే నీ మనసులో ఉంటే అది ఇప్పటికైనా విడిచిపెట్టు. ఏ విధంగా అయితే గోదావరి నది తనలో చేరినటువంటి వర్షపు జలాలను సముద్రానికి చేరుస్తుందో అదే విధంగా నా భక్తుల యొక్క ప్రతి కష్టాలను కూడా సత్కరిస్తాను. వారి ప్రార్థనలను, పూజలను అన్నిటినీ కూడా భగవంతుడికి చేరే బాధ్యతను కూడా నేను స్వీకరించాను. కాబట్టి ఈ అనుమానం అనే పెనుభూతాన్ని మీ జీవితంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా చేరనివ్వద్దు బిడ్డ. అలాగే మీ చుట్టూ ఉండే వాటిలో అంటే మీ చుట్టూ ఉన్న వాటి మాటలన్నీ కూడా గుడ్డిగా నమ్మకండి. ఆ తర్వాత మీకు ఏదైనా సరే నిజంగా వారి కనిపెట్టాలనుకునే పనులు చేస్తే అప్పుడు దానికి తగినటువంటి చర్యలు తీసుకోవాలి. కానీ ఎవరు ఏది చెప్తే అది నమ్మేసి మీకు మీరుగా మీ జీవితాన్ని అంధకారంలోకి నెట్టివేసుకునే ప్రయత్నం మాత్రం చేయవద్దు. నువ్వు అన్నటువంటి కొద్దిపాటి జీవితాన్ని ఆనందంగా గడుపు బిడ్డ. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు.
ఎప్పుడు ఏది బాబాకి ఇవ్వాలో అప్పుడు బాగా ఖచ్చితంగా మీకు ఇచ్చే తీరుతాడు. నువ్వు ఏ పని చేసినా సరే అది విజయం పొందేలాగా నీతో ప్రయత్నం చేస్తుంది ఎవరు? నీ సాయి కదా. మరి అంతగా నీతో ఉండే నాకు ఈ బాధలు, ఈ కష్టాలు ఎందుకు వస్తాయి చెప్పు baba? ఈ బాధలు కష్టాలు నా చెంతకు వస్తున్నప్పుడు నువ్వు చూసి ఎందుకు ఊరుకుంటున్నావు? నేను నీతో ఉన్నంత మాత్రాన నువ్వు చేసిన కొన్ని కర్మలు అనుభవించకుండా వెళ్ళిపోతాయా చెప్పు? అవన్నీ కూడా అనుభవించాలి కదా. నేను నీతో ఉండేది ఎందుకో తెలుసా? నీ చెడు సమయంలో, అంటే మీ సమయం బాగా బాధ కలిగిన సమయంలో మాకు ఎవ్వరూ లేరు, నాకు తోడు ఎవరూ లేరు అనే ఆలోచన కానీ ఎటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకుండా నేను రక్షించేది మరి ఎవరూ కాదమ్మా, నిన్ను నమ్ముకున్న sai. అయితే నన్ను అర్థం చేసుకోకుండా కష్టాల నుంచి, సమస్యల నుంచి విముక్తి కలిగించడం లేదని, నీకు అవసరమైనవన్నీ కూడా సమకూర్చడం లేదని బాధపడుతూ ఈ విధంగా ఆలోచిస్తూ ఉండడం మంచిది కాదు బిడ్డ. అసలు ఇంత కష్టకాలంలో కూడా నువ్వు ఈ రోజుటి వరకు ధైర్యంగా నిలబడ్డావంటే అందుకు నా నుంచి సహాయ సహకారాలెన్నో కూడా లభించాయి బిడ్డ. కాదంటావా? ఒక్కసారి నువ్వే ఆలోచించు. ఆ విషయం నీకు ఏదో ఒక రోజు తప్పకుండా గుర్తొస్తుంది. నీకు ఎలాంటి సమస్య వచ్చినా కూడా వాటి నుంచి దూరంగా వెళ్ళిపోవద్దు. నువ్వు ఇప్పుడు పేదరికంలో ఉండవచ్చు బిడ్డా, నీకు తోడు ఎవరూ లేరని నువ్వు కృంగిపోతూ ఉండవచ్చు. అలాగే నీకు ధైర్యం చెప్పేవారు ఎవరూ లేరని బాధపడుతూ ఉండవచ్చు. కానీ నా సహాయం, నా తోడు నీకు ఎప్పుడు కూడా నిరంతరం ఉంటుందని గుర్తుంచుకో. నీకు ఎవరు లేకపోయినా నీకు నాకు మధ్య నా అవినావభావ సంబంధం ఉందని మర్చిపోవద్దు. అందుకే ఒకరికొకరం ఏ జన్మలో కలుసుకున్నామో ఈ పరిస్థితిని చూసి రేపటి పరిస్థితిని అస్సలు ఊహించవద్దు, నిరాశ చెందవద్దు. నిన్ను పుట్టించిన ఆ భగవంతుడు నీ స్థితిని మార్చడానికి ఒక్క క్షణం చాలు బిడ్డ. కాబట్టి ధైర్యాన్ని ఎప్పుడు కూడా కోల్పోవద్దు. సమయాన్ని సరిగ్గా వినియోగించుకో. తప్పకుండా నీ కుటుంబాన్ని చూసి ఎంతో ఆనందిస్తారు. మీ సాయిని మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా మర్చిపోవద్దు. ఇది నీ నుంచి కోరుకున్నటువంటి గొప్ప గురుదక్షిణ బిడ్డ. ఆనందంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.